హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఏం తక్కువ ఎన్ని ఉల్లిపాయలు చూపిస్తున్నాం అనుకుంటున్నారా? ఉల్లిపాయలు అండి, చూడండి ఎన్ని తీసుకొచ్చారో అయితే బావగారు అయితే. అసలు ఇంట్లో చెప్పా పెట్టకుండా అయితే ఇన్ని ఉల్లిపాయలు పెద్ద గోతానికి అయితే వేసుకొచ్చారు. ఇంకా చాలా ఉన్నాయండి. నేను మొత్తం అయితే డివైడ్ చేశాను, పా అంటే పాడైపోయినాయి అన్నీ గ్రేడ్ చేశాను అనమాట. గ్రేడ్ చేయంగా మొత్తానికి ఫైనల్గా ఇన్ని అయితే వచ్చినాయి మనకి. ఇవి కూడా అయితే నేను ఇంకా ఉడికిపోతాయి అని చెప్పి రాత్రి యాక్చువల్గా రాత్రి తీసుకొచ్చారనమాట. వచ్చేసరికి తొమ్మిది అయ్యింది. ఇంకా నేను రాత్రి వీడియో తీద్దామని కూడా అసలు క్లారిటీ లేదులే అని చెప్పేసి తీయలేదు. మార్నింగ్ తీయొచ్చులే అని చెప్పేసి ఇంకా మళ్ళీ కట్టలోనే ఉంచితే వేడికి ఉడికిపోతాయి కదా లోపల అని చెప్పేసి రాత్రి అయితే మొత్తం కింద పోసాను. చాలా వరకు ఏరేసాను అనమాట. పొద్దున అన్నీ ఏరేసాను. ఇంకా ఎక్కడన్నా ఒకటి అరా ఉంటే తీస్తూ ఉన్నాను అనమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపిద్దాము, ఇద్దరికి ఉంటాయిలే అని చెప్పి తీసుకొచ్చారు మా హస్బెండ్ ఏమో, ఇద్దరికి ఉంటాయి కదా అని. ఆయన చేసిన తప్పు ఏంటంటే మా అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేయలేదు. ఫోన్ చేయకోకుండా సడన్గా తీసుకొచ్చాడు ఇంటికి అను, ఇక్కడ ఇద్దరికి ఉంటాయిలే అని చెప్పి. ఇంకా మా మామయ్య వచ్చినప్పుడు అయితే నేను చెప్పాను, మామయ్య ఉల్లిపాయలు తీసుకున్నారు తీసుకెళ్ళండి మామయ్య కట్టలో వేసిస్తాను అంటే, ఆయనేమో ఇంకొక బాంబు షాకింగ్ న్యూస్ పిలిచాడు. ఆయన ఏంటంటే, మేము కూడా ఆల్రెడీ ఒక కట్ట తీసుకున్నామమ్మా, ఏం చేసుకోవాలమ్మా ఇవన్నీ ఉల్లిపాయలు అని అన్నారు. వాళ్ళు కట్ట తీసుకున్నారంట ఆల్రెడీ. ఇంకా ఎన్ని ఉల్లిపాయలు ఏం చేయాలో నాకేం అర్థం కాక ముందైతే ఇట్లా ఆరబోసాను. తర్వాత సంగతి ఏదైతే అది అయిందో అని చెప్పేసి మొత్తం అయితే ఆరబోసి కుళ్ళిపోయినవి అన్నీ గ్రేడ్ చేస్తూ ఉన్నాను. పొద్దునంతా చాలా తీసానండి, ఒక టెన్ కిలోస్ వరకు అయితే పోయినాయి మార్నింగ్. వాళ్ళు ఏముందండి, ఆ అమ్ముకునే వాళ్ళు అడుగునంతా చెత్త చెదారం కుళ్ళిపోయినవన్నీ వేసి పైన కొంచెం మంచి మంచి పాయలు వేస్తూ ఉంటారు. ఇంకా మనమే చూసి తెచ్చుకోవాలి. అదే అంటే నేను మా హస్బెండ్ని అడిగితే ఏంటి ఎన్ని ఇలాంటివి తెచ్చావంటే, మరి కట్టలో పైన ఉన్నాయి చూశాను బాగానే ఉన్నాయి, అడుగునున్నాయి నేను ఎలా చూసాను అని అన్నారు. వాళ్ళు ఆయన చెప్పింది కూడా నిజమే కదా. చాలామంది మోసం ఇట్లానే చేస్తారనమాట అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే. ముందు కిందంతా తుక్కు ఉల్లిపాయలు అవి కుళ్ళిపోయినవి అవన్నీ వేస్తారు. లా పైన ఏమో మంచి మంచి వేస్తారనమాట, చూడ్డానికి బాగుంటాయి అని చెప్పి పైన కదా మనం చూసి తీసుకుంటామని చెప్పి పైన వేస్తారనమాట. అసలు ఎన్ని ఉల్లిపాయలతో ఇప్పుడు నేను ఏం చేయాలో నాకేమైతే అర్థం కావట్లేదు అసలు. ఏదైతే అది అయిందో అని ముందైతే ఆరబోసాను. పక్కింటి ఆమెను కూడా అడిగాను తీసుకుంటారా అని చెప్పేసి. ఆమె ఏంటంటే ఆమె కూడా ఒక కట్ట పోయించుకుందంట. వాళ్ళైతే లాస్ట్ టైం కూడా కట్ట పోయించుకున్నారు వాళ్ళు, ఎందుకంటే పిల్లలు వాళ్ళంతా ఒక ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ కాబట్టి వాళ్ళకి సరిపోయిద్ది. ఇక్కడ ఉండేది నేను మా హస్బెండ్, మా ఇద్దరికి ఇన్ని ఉల్లిపాయలు అసలు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఏదైతే అది అయిందని ఆరబోసాను. ఇంకొకటి ఏంటంటే ఈ ఉల్లిపాయ పొట్టుతోటి ఆయిల్ చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను. అది కూడా చేసేటప్పుడు నేను ఆయిల్ చేసేటప్పుడు కూడా వీడియో అయితే మీకు కంపల్సరీ పెడతాను. హెయిర్కి అయితే చాలా మంచిది కదా, అలాగే చెట్లకు కూడా చాలా మంచిదండి. నేను ఇది వేసాను అనమాట. ఈ పీల్ వేసిన తర్వాతనే చెట్లు అయితే గ్రోత్ బాగా వచ్చినాయి. ఈ చెట్లు గోంగూర చెట్లు కానీ ఏవైనా సరే వెజిటేబుల్స్ చెట్లు కానీ ఏదన్నా కూడా మంచి గ్రోత్ వస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.